Divine astrology గురించి మా వ్యూవర్స్కి కొంచెం చెప్తారా? మేము ఒక కొత్త పదాన్ని వాడాం కదా, Divine Astrology, డివైన్ జ్యోతిష్యం అంటే ఏంటి?
అలాగే తప్పకుండా శ్రీ media ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క విశ్వంలో ఉన్న చైతన్యం యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ Divine Astrology అనగా ఒక విశ్వంలో ఉన్న శక్తి చెప్పేటటువంటి astrology.
ఓకే
విశ్వంలో మనందరినీ కూడా ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తి మహావిస్ఫోటనం జరిగి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లా కూడా రూపాంతరం చెంది ఉద్భవించి సృష్టి అంతా కూడా సృష్టి స్థితి లయ జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి శక్తే తనను తాను ఇలాగా ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో మార్పు చెంది ఎక్కడైతే సృష్టి పరిణామక్రమం చెందుతుందో దానికి కనెక్ట్ అయ్యే సబ్జెక్టే Divine Astrology.
ఓకే
సో మనం మానవ రూపంలో ఉన్నాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా విశ్వశక్తితో కనెక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు మనం విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి విశ్వశక్తి ఏమి సూచనలు చేస్తుంది అనేదే ఈ Divine Astrology.
ఓకే అంటే ఇప్పుడు మనం దానికి కనెక్ట్ అవుతాం, అక్కడ ఏవైతే చెప్తారో అవి మీరు ఇక్కడ ప్రజెంట్ చేస్తారు.
అంతే. శక్తి చెప్పేదే ఇక్కడ నేను చెప్పేది, కానీ ఇక్కడ నేను సొంత కవిత్వం నా కల్పితాలు ఏమీ లేవు.
నిజం. ఓకే.
సో
నిజానికి ఇప్పటిదాకా మనం అసలు ఇలాంటి జ్యోతిష్యాన్ని పెద్దగా ఎక్కడ చూసుండం కదండి. గురువుగారు ఇప్పుడు అలాంటి జ్యోతిష్యాన్ని చెప్పబోతున్నారు. దాంట్లో భాగంగా ముందుగా మనం రాశి ఫలితాలు చూద్దామండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో జాతకాలు చూసుకుంటే ముందుగా మనం వీళ్ళ వివాహము, విద్యా విషయాలు తెలుసుకుందాం గురుగారు. ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారి వివాహ విషయం ఎలా ఉంది?
ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి వివాహ విషయంలో బాగానే ఉంటుందమ్మా, ప్రయత్నాలు ఫలిస్తాయి.
వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకంటే శని భగవానుడు అక్కడ ఉన్నాడు కదా, ఆయన బాగా పరీక్షలు పెట్టైనా సరే మంచి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. పెళ్లి విషయంలో కూడా వీళ్ళకి అనుకూలత చేస్తాడు.
విద్య, ఉద్యోగాలు
సో వృశ్చిక రాశి వారికి విద్య బాగానే ఉంది, విద్యారంగంలో రాణిస్తారు. కానీ ఉద్యోగాల్లోనే ఇబ్బందులు,
కొంచెం జాగ్రత్త పడాలి.
జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏమన్నా ప్రతికూల పరిస్థితులు, ప్రమాదాలు అలా జరిగే అవకాశాలు ఉన్నాయి గురుగారు?
వృశ్చిక రాశి వారికి కొంచెం ప్రమాదక ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అది అది వాహన విషయాల్లో కానీ ఏ విషయంలో అయినా సరే ఫిబ్రవరి నెలలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని తెలియజేయడం జరుగుతుంది.
పూర్తిగా చూసుకుంటే ఎలా ఉన్నారు వృశ్చిక రాశి వారు ఈ నెల?
ఓవరాల్గా వృశ్చిక రాశి వీళ్ళకి అంతేనమ్మా, ఒక పది మార్కులకి ఎనిమిది మార్కులు ప్లస్లో ఉంది, ఒక రెండు మార్కులు మైనస్లో ఉన్నాయి కాబట్టి ఆ మైనస్లో ఏమున్నాయో కొంచెం సరి చేసుకుంటే వీళ్ళకి మంచి జరిగి బాగానే ఉంటారు.